ఓం ఇమో దేవక్షావజరో వదత్తినోయాభ్యాగో రక్షాగస్య భాగ్యస్య కే యాభ్యాం పదేమ సుకృతాములోకం యత్ర జయ ప్రథమజాయ పురాణా స్వాహా. ఓం ప్రథమా వాగో దర్శనా సువర్ణా దేవో పశ్యంతో భువనాని విశ్వాహ అభిప్రయం చోదనావాం నమానో హోతారాజ్యోతిర్పురుషాయ స్వాహా. ఓం ఇంద్రస్య వజ్రోశవార్త్రఘ్నస్తరోబాణ ప్రతిస్పృశః ద్వారః పురస్తాః శ్రేయసే విత్తధౌ అధ్యక్ష అధ్యక్షాయానుక్షత్తారు స్వాహా.
ఓం యా జాత ఓషధజా దేవేభ్యస్త్రియగం పురా ఇందాపి బభ్రూణామహకం శరం ధామాని సప్తన స్వాహా.
ఓం త్ర్యంబకం సుగంధిం పుష్టివర్ధనోర్వారకమివ బంధనాన్ మృత్యోర్ముక్షే ఇమామృతాత్ స్వాహా.
ఓం దేవసమితః ప్రసువయజ్ఞం ప్రసువయజ్ఞపతిం భగాయ దివ్యాగం సర్వః కేతవో కేతన్నః పునాదువారస్పదరవార మధ్యస్పదాతక స్వాహా. ఆజిఘ్రకలశం మఖ్యరుధారాపయస్వత్యాత్మా విషన్విందవः సముద్రమివ సిద్ధవः సామ
పరమంజలిత్రము స్వాహా.
అతులం
ఘోషాయ భజో.
కనకదుర్గమాతా కీ జై.
భక్త మహాశయులందరికీ విజ్ఞప్తి, అన్నీ కూడా ఇప్పుడు మనం అనుష్ఠానం చేస్తున్నాం. ఈ క్షేత్ర అభివృద్ధి అవ్వాలి. అట్లానే ఈ సాయినగర్లో ఉండేటువంటి అందరూ భక్తులు కూడా అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ద్వారా సస్యశ్యామలమై మీరు, మీతో పాటు మీ కుటుంబ సభ్యులు, పిల్లలు అందరూ కూడా చాలా వృద్ధిలోకి రావాలనేసి సంకల్పం చేశాం. పొద్దున్నే ప్రతిష్టా సంకల్పంలో చెప్పాము. ఏమని సంకల్పం చేశామంటే, రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం సహకుటుంబానాం అఖండ లక్ష్మీ ప్రాప్త్యర్థం. అట్లాగే మీ పుత్రులకి జ్ఞాన సరస్వతి అమ్మవారి స్వరూపంగా, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపంగా ఉండేటువంటి అమ్మవారి యొక్క సరస్వతీ స్వరూపమైనటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ పిల్లలకి ఉన్నతమైనటువంటి విద్య, అట్లానే ఉన్నతమైనటువంటి బుద్ధి, ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు కలగాలనేది కూడా సంకల్పం చేశాం. అయితే ఇప్పుడు ప్రధానమైనటువంటి మంటప దేవతా హోమాలు జరుగుతున్నాయి. దీంట్లో అమ్మవారి యొక్క అరవై నాలుగు కళలు, అట్లానే అమ్మవారి యొక్క బీజాక్షరాలు అన్నీ కూడా కూడుకొని ఉన్నటువంటిది మధ్యలో ఉండేటువంటి బ్రహ్మాది మండలం అంటారు. దాంట్లో సప్త ఋషులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, విష్ణువు, బ్రహ్మ, రుద్రుడు ఇత్యాది పరివార గణం మొత్తాన్ని కూడా ఆవాహనం చేసుకుంటున్నాం. భక్తులందరూ కూడా ఒక్క ఇరవై నిమిషాలు శ్రీమాత్రే నమః అంటూ జపం చేస్తే మీ యొక్క జప ఫలితాన్ని ఈ మంత్రాల ద్వారా ఇక్కడ ఉండేటువంటి విద్వాంసులు చాలా చిన్న ఏజ్ నుంచి, ఆ ఈ పిల్లవాడి ఏజ్ నుంచి తల్లిదండ్రుల్ని వదిలి కఠోర శ్రమతో ఇప్పుడుండే ఈ పిల్లగాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడంతా వీళ్ళంతా ఇంకా ట్రైనింగ్లో ఉన్నారు. కఠోర శ్రమతో ఈ మంత్రాలన్నీ కూడా అనుష్ఠానం చేసి ఈ మంత్రాలన్నింటినీ కూడా నా యొక్క వినియోగం గురించి కాదు, లోక కళ్యాణార్థమై ఇదంతా వినియోగం చేయాలనేసి కఠోర శ్రమతో చదువుకున్నటువంటి పండితులు వచ్చారు. ఇటు శ్రీపాద అవధాని గారు, ఇక్కడ మీ యొక్క కాలనీ వాసులే దత్తాత్రేయ అవధాని గారు. ఇప్పుడు తిను ఒక పది మంది పిల్లల్ని పెట్టుకొని సొంతంగా తన సొంత వ్యయ ప్రయాసాలతో పది మంది పిల్లల్ని చదివిస్తున్నాడు. అంటే తాతగారి యొక్క మన్మడు ఈ అబ్బాయి. ఈ మన ఈ దేవాలయాన్ని చూసేటువంటి అయితే ఈ పిల్ల ఈ పిల్లవాడి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం అంటే ఇదంతా కూడా లోక కళ్యాణార్థమే.
అందరు చప్పట్లు కొట్టారమ్మా.
మా యొక్క శ్రమ ఏమిటంటే లోకాసమ ఏ పూజ చేసినా, మా ఇంట్లో పూజ చేసినా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు అంటాం. లాస్ట్కి ఏం చేసినా లోకం మొత్తం బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకునేటువంటి ధర్మం మన ధర్మం, సనాతనమైనటువంటి ధర్మం. ఈ ధర్మంలో మనం జన్మించడమే పూర్వజన్మ సుకృతం. ధర్మంలో ఉండి ఇంకా విశేషమైనటువంటి ఇటువంటి మహత్తరమైనటువంటి యజ్ఞంలో పాల్గొనడం ఇంకా విశేషం. అంటే ఇదంతా కూడా భగవత్ కృప, భగవత్ ప్రేరణ కలుగుతుంది కాబట్టి మీ అందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీర్వాద అనుగ్రహం ఉండాలి. ఒక ఇరవై నిమిషాలు మీరు అందరూ కూడా ఎవరు కూడా మాట్లాడకుండా శ్రీమాత్రే నమః జపం చేస్తూ ఉండండి. బ్రహ్మాది మండల దేవత హవనార్థ.
చక్షుష్మదాశన్వదే ప్రమాణ ప్రజాం దేవిషో మోదవీరాన్ స్వాహా.
గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభ్యర్దాదర్గు స్వాహా.
ఓం అపోద్యాన్వజారశగోరసేన సమసృక్ష్మహే దర్యామో దర్యామాత్ పంచ పంచజాత్ బృహద్ బృహద్ భరద్వాజ స్వాహా.
పశ్చాత్ విశ్వవ్యజాస్తస్య చక్షుర్వైశ్వవ్యజసం వర్షాణి చాక్షుషాణి జగతే పారుషే జగత్యాక్షమృక్షమాద్ శుక్ర శుక్రాత్ సప్తదశ సప్తదశాత్ వైరూపం వైరూపాత్ విశ్వామిత్ర స్వాహా.
ఓం యత్తే శిల్పం కశ్యవరాజనావద ఇంద్రియావత్ పుష్కలం చిత్రభాను తస్మిన్ సౌర్యాత్పితా సప్తసాకం తస్మిన్ రాజానమధ విస్మయ మితి స్వాహా.
ఉత్తరాత్ సుమస్తస్య.